A P municipal workers union C I T U జిల్లా ప్రధాన కార్యదర్శి పెనుమల్లి శంకర్ కిషోర్ ఆధ్వర్యంలో కలెక్టర్ వద్ద నిరసన చేపట్టడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ యూనియన్ రాష్ట్ర సమితి పిలుపు మేరకు మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించవలసిందిగా గౌరవనీయులైన కలెక్టర్ని కోరడం జరిగింది. ప్రధానంగా కూటమి ప్రభుత్వం ఆప్కాన్ రద్దుపరుస్తూ మున్సిపల్ శాఖను అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు ఉద్యోగ కార్మికుల బాధ్యత పుట్టిందని ప్రకటించడం జరిగింది. అయితే వీటిని ప్రైవేటు వ్యక్తులకు, బడా కంపెనీలకు, వారి ఏజెన్సీలకు అప్పజెప్పుదామని తెలియడంతో అందుకనే గౌరవనీయులైన కలెక్టర్కి అర్జీ సమర్పించడం జరిగింది. అనంతరం జిల్లా ప్రధాన కార్యదర్శి పెనుమల్లి శంకర్ కిషోర్ మీడియాతో మాట్లాడారు.
శంకర్ కిషోర్, నా పేరు శంకర్ కిషోర్, ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి. రోజు రాష్ట్ర వ్యాప్త సమ్మెలో భాగంగా మున్సిపల్ కార్మికులు కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమం మరియు కలెక్టర్ గారికి మెమరాండం ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభించాం ఈరోజు. ఎందుకనగా గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన ఆప్కాస్ విధానాన్ని రద్దు చేసింది ఇప్పుడు కూటమి ప్రభుత్వం. ఎప్పుడైనా దానికంటే మెరుగైన వ్యవస్థ వస్తేనే దీన్ని రద్దు చేయాలి. ఉదాహరణకి ఎలక్షన్లు పెడతాం, పాత పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు ఇద్దరు పోటీ చేస్తారు. ఒకళ్ళు గెలిచారని తెలిసిన తర్వాతే వాళ్ళు దిగిపోతారు, ఇంకొకళ్ళు అధికారంలోకి వస్తారు. కానీ ఇక్కడ కార్మికులంటే ఎంత చిన్న చూపు అంటే ఈ ప్రభుత్వాలకి ఒక విధానాన్ని రద్దు చేసేటప్పుడు దానికంటే మెరుగైన విధానాన్నో దానికి సమానమైన విధానాన్నో తీసుకొని వచ్చి రద్దు చేయాలి. అలా కాకుండా ఈ బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి ప్రభుత్వం ఆప్కాస్ విధానాన్ని రద్దు చేసింది. చాలా దుర్మార్గం. దీనివల్ల లక్షల మంది మున్సిపల్ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా రోడ్డున పడే పరిస్థితి ఉంది. కాబట్టి ఆ విధానాన్ని వెంటనే కొనసాగించాలి, లేదా దానికి సమానమైన దానికంటే మెరుగైన విధానాన్ని తీసుకొచ్చేదాకా ఆ విధానాన్ని కూడా రద్దు కంటిన్యూ చేస్తుంటే బాగుండేది. చాలా దుర్మార్గం. మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు ఈ జిల్లా వాసి. ఆయన ఆయన ప్రమేయం ఉండి జరిగిందో, పైన ప్రభుత్వం పెద్దల ఒత్తిడితో జరిగిందో, బీజేపీ ప్రభుత్వం అదానీ అంబానీ లాంటి కార్పొరేట్లకు కట్టబెట్టడానికి ఒత్తిడి కోసం జరిగిందో, మొత్తానికి ఆయన శాఖ మీదే ఈరోజు దాడి జరిగింది. దానికి ఎటువంటి స్పందన లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. వాళ్ళు ఆప్కాస్ విధానానికి సమానంగా మరొక వ్యవస్థను కానీ నిర్మించకపోతే ఇంతకంటే పెద్ద ఎత్తు స్థాయిలో మేము పోరాటాలు చేస్తాం. అలా పోరాటాలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఒకసారి స్తంభింపజేస్తే నగరాలు మొత్తం కంపు కొట్టి అల్లాడిపోతారు జనం, మున్సిపల్ కార్మికులు చేస్తే ఆ విధంగా ఉంటుంది పరిస్థితి. కాబట్టి ప్రభుత్వం దూరం తెచ్చుకోకుండా ఈ ఈ ఇబ్బందుల్ని క్లియర్ చేస్తారని కూడా సెలవు తీసుకుంటున్నాం.